justice, we justice, justice, we justice, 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 we justice, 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 we justice, we want justice, we want. justice we want. శక్తి కల్కత్తాలో జరిగిన విద్యార్థి హత్య పైన నిరసన తెలియజేస్తున్నాం మరి ఇప్పటిదాకా కనీసం చంపులను అరెస్ట్ చేయలేదు న్యాయం ఆలస్యం అవుతుంది ఈవేళ దేశం మొత్తం మీద డాక్టర్లు అందరూ రోడ్ రేక్ నిరసన తెలియజేస్తున్నారు మేము ఒకటే కోరుతున్నాం తక్షణం కేంద్రం కొలు తెరుచుకోవాలి గాంధీజీ గారు చెప్పినట్టు నిజమే స్వతంత్రం ఇంకా రాలేదు భారతదేశానికి డెబ్బై సంవత్సరం మొన్నే జరుపుకున్నాం మరి వేళ ఒక మహిళ విధులు నిర్వహిస్తుంటే అర్ధరాత్రి మానభంగం చేసి చంపి దాన్ని సూసైడ్ చిత్రించారంటే నిజంగా మరి రిటర్లు పోతుంది అర్థం కావట్లేదు ఇది వాళ్ళు కోరిది ఒకటే కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయబడుతున్నారు మరి దీనికి ఎందుకు కేంద్రం సందేహిస్తున్న ప్రశిస్తున్నాం ఇది ఒక వెస్ట్ బెంగాల్ కాదు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది నేను ఒకటే కోరుతున్నాను ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా చంద్రబాబు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించాలి ఈరోజు ఇది ఆడబిడ్డలకి అన్యాయం జరిగిందంటే భవిష్యత్తులో ఇవాళ రాఖీ దినం నా సోదరి లేకపోయినా సరే నా సోదరి కోసం యుద్ధం చేయబోతున్నాను డెఫినెట్గా న్యాయం జరగాలి దేశం అంతా సుగుతలు తీసుకుంటుంది ఈవేళ ఇంతమంది వైద్యులు రోడ్ రెక్కి నిరసన తెలియజేస్తాయంటే ఇది నాంటూ మోడీ అడుగుతాను వి రిక్వెస్ట్ ద మో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఇమీడియట్లీ మ్యాటర్ వి వాంట్ ద కల్పెస్ టు బి పనిష్ ఈవేళ ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశం దిగ్బంధితోంది మరి రేపు ముందు ముందు భావితరాలు తరాలు చదువుకోవాలన్న డాక్టర్ని భయపడి స్థేదికి వచ్చింది అందువల్ల అలాంటి దుర్మార్ఖం వెంటనే హ్యాంగ్ చేయడం కోరుతుంది తప్ప ఏదో కేసుతో ప్రాణం కాదు వీ వాంట్ ఇమిడియట్ జస్టిస్ అందులో మోడీ గారు దయచేసి లుక్ మ్యాటర్ సేవ్ డాక్టర్స్ ఈ భగవన్ తర్వాత ప్రజలు కొలిసే డాక్టర్ని అలాంటి డాక్టర్ రక్షణ లేకపోతే ఏం చెప్పగడుతున్నాను అంతలా ఆంధ్రప్రదేశ్ కాదు వెస్ట్ బెంగాల్ కాదు మొత్తం యావత్ భారతదేశం దిగ్బంధం గురి చేస్తుంది దయచేసి రాష్ట్రాన్ని కాపురం కోరుతున్నాను జై హింద్